Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ 10వ తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి 4.5 నెలల పాటు ఉంటుంది. అయితే ఈ 4.5 నెలల పాటు 12 లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా 12 లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక 9 నెలలు 10 నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి, కుంభం వారికి కలిగేటువంటి మంచి ఫలితం ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని చెప్పేది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ, ఇక్కడ మీరు ఈ కుంభరాశిలో శని ఉంటూ కుజుడు దృష్టి ఉంటుంది అక్టోబర్ 20 నుంచి. అయితే మనకి అక్టోబర్ 10 నుంచే గురువు వక్రిస్తున్నాడు. సో ఈ గురువు వక్రించేటప్పుడు కలిగే ఫలితాలు ఏమిటి, ఏ విషయాలను మంచి ఫలితాలు ఇస్తుంది అని మొట్టమొదటిగా తెలుసుకున్నట్లయితే వ్యాపారంలో లాభాలు ఇస్తుందండి. ఇక్కడ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, రాశిలో కుజుడు శని ఉండి కుజుడు ఉన్నందుకు శారీరక శ్రమను కూడా ఎక్కువ ఇస్తుంది, ఇక్కడ ఇవ్వదని కాదు. అయితే 6లో కుజుడు ఉన్నందుకు కొంత శత్రువుపై జయాన్ని, 6లో ఉండే పాపగ్రహాలు మంచిదే, కొంత మొండిగా వెళ్ళిపోవడం, నేను ఎలాగైనా సరే ఇది సాధిస్తాను అని ఎవరి మాట వినకపోవడం, ఇట్లాంటి కొన్ని మొండిగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఆ మొండిగా కొన్ని డైరింగ్ స్టెప్స్ వల్ల కూడా మీకు కొంత శారీరక శ్రమ, మానసిక స్ట్రెస్ ఉన్నప్పటికీ విజయం కూడా లభిస్తుంది గురువు 4లో ఉన్న గురువు వక్రించినందుకు. అదేవిధంగా కొన్ని చూసుకున్నట్లయితే కొంత ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ కూడా వస్తాయి, రావని కాదు. కానీ ఈ యొక్క క్రమంలో ఒక్కోసారి అతి మొండిగా వెళ్ళిపోవడం, దానిలో కొన్ని కొన్ని విషయాలు నాకు అక్కర్లేదు అనుకోవడం, దానివల్ల కొంత యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ని మీకు మీరుగానే వదులుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి ప్రదేశంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఉందని చెప్పుకున్నాము, వ్యాపార లాభాలు వస్తాయని చెప్పుకున్నాము. అందులో ముఖ్యంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లోని లేనట్లయితే ఇటువంటి విషయాలు మంచి లాభాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కాస్త బాడీ పెయిన్స్ ఉన్నటువంటి వారు, వెన్ను నొప్పి ఉంటుంది, కొంతమందికి బాడీ పెయిన్స్ ఉంటాయి, నడుము నొప్పి ఉంటుంది, లేనట్లయితే ప్రతిదీ ఏదో ఒక పెయిన్ ఉంటుంది బాడీలో. అటువంటి వారు మాత్రం మీరు ప్రత్యేకంగా నవగ్రహాలలో నేతితో కానీ నూనెతో కానీ కుజ శని గ్రహాల దగ్గర ఖచ్చితంగా పెట్టండి దీపారాధన. దాంతోపాటు రాహుకేతువుల దగ్గర కూడా దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు చేసుకోండి. చేసుకుని అదే ఆలయంలో శక్తిదేవత ఆరాధన కానీ, అంటే శక్తిదేవతలు ఆలయాలు అంటే ఏమిటి, అమ్మవారి ఆలయం కావచ్చు, లేనట్లయితే నరసింహస్వామి అయినా, ఆంజనేయ స్వామి అయినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయినా, లేనట్లయితే దుర్గా అయినా, ఆంజనేయ స్వామి అంటే ఈ దేవతా స్వరూపాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి రెగ్యులర్గా. మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఆరా ఏదైతే ఉంటుందో నెగిటివ్ ఆరా ఆ టెంపుల్ ఆలయంలో ఉన్నటువంటి ఆ యంత్ర మహిమ వల్ల మనకు ఆ నెగిటివ్ ఆరా అనేటువంటిది పోతుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్లు, బెల్లము, గ్రాసము, బెల్లంతో చేసిన 4 ఉండలుగా గోవుకు చిన్న చిన్న ఉండలుగా గోవుకు తినిపించండి. మీకున్నటువంటి స్ట్రెస్ అనేటువంటిది కంప్లీట్గా పోతుంది. వీలైతే ఇంట్లో ఒక ఉప్పు వాటర్ తీసుకుని, ఒక టబ్లో వాటర్ తీసుకుని గోరువెచ్చని నీళ్ళు తీసుకుని అందులో కాస్త కల్లుప్పు ఒక 3 గుప్పెళ్ళు కల్లుప్పు వేసి కుర్చీలో కూర్చొని అందులో కొంత పాదాలు మరీ కాలిపోయేలా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉండేటువంటి దాంట్లో కూర్చొని నమశివాయ మంత్రం కానీ లేకపోతే అమ్మవారికి సంబంధించిన ఏదైనా మంత్రం చేయండి. మీలో ఉండే స్ట్రెస్, నెగిటివ్ ఎనర్జీ కంప్లీట్గా తగ్గడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనము పలానా లగ్నము లేదా పలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకేమని, 10 నెలలు 11 నెలల క్రితం కూడా మనం 10 నెలల క్రితము 9 నెలల క్రితం మనం చెప్పుకున్నాం, రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు, గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ 5-6 నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని. అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో, వాహన రూపంలోనో, ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.